ఇన్సెంటివ్ స్కీమ్లో 11 కోట్ల రూపాయలని మనం 18 నెలల ఏరియర్స్ ఇప్పించినాం. దాంతోపాటు ప్రతి నెల 4,000 రూపాయలు ఎంప్లాయీస్ పెరిగేటట్టు చేసినాం. అట్లాగే పిఎల్ఏ స్కీమ్ చూసినట్టయితే గతంలో ఉన్న పిఎల్ఏ స్కీమ్ మొత్తం మార్చి మనం పార్ట్ ఏ పార్ట్ బి కింద చేయడం వల్ల 63,910 రూపాయలు పార్ట్ ఏ వల్ల, అట్లా ఇంకో 5,000 రూపాయలు పార్ట్ బి వల్ల వచ్చేటట్టుగా, అంటే 69,000 రూపాయల పైనే మనం వచ్చేటట్టు చేసినాం. ఆ తర్వాత చూసినట్టయితే వీటన్నిటిని మనం అంత పోరాడి సాధించుకున్న 5 సంవత్సరాల్లో గత 2026 మే 6 నాడు జరిగినటువంటి ఎన్నికలలో రకరకాల అపోహలు క్రియేట్ చేసి ఎంప్లాయీస్ అందరినీ ఎంప్లాయీస్లో కన్ఫ్యూజ్ క్రియేట్ చేసి మభ్యపెట్టి ఏం కల్పిస్తాం, 20 లక్షల మెడికల్ స్కీమ్ ఇస్తాం, ఆఫీసర్లతో పాటుగా పిఎల్ఐ స్కీమ్ చేస్తాం, పిఆర్పి లాగా పిఎల్ఐ స్కీమ్ చేస్తాం, ఇట్లా ఇవి అన్ని రకరకాల మొత్తము చనిపోయిన కుటుంబాల అందరికీ ఉద్యోగాలు ఇప్పిస్తాం, ఇట్లా రకరకాల అపోహలు కల్పించేసి అట్లాగే సరౌండింగ్ ఉన్నటువంటి వాళ్ళ రకరకాల అపోహలు గ్రామంలో చూసినట్టయితే వాళ్ళ ఓటింగ్ పొందడం కోసం వాళ్ళ ఊరు సమస్యలన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి రకరకాల అపోహలు కల్పించేసి గత ఎన్నికల్లో కేవలం 2 ఓట్లతో మెజార్టీతో గెలవడం జరిగింది. అది కూడా కింద మీద చేసి గెలిచిందే. సో అయినప్పటికీ కూడా 2 ఓట్ల మెజార్టీతో గెలవడం జరిగింది. ఈ గెలిచిన తర్వాత చూసినట్టయితే ఈ 2 సంవత్సరాల కాల వ్యవధిలో రేపు ఇంకో 4-5 రోజులు అయిందంటే 2 ఇయర్స్ వాళ్ళు గెలిచి పూర్తి అవుతుంది కాలం. అయినప్పటికీ కూడా ఈ 2 సంవత్సరాల కాలంలో ఏం జరిగింది తప్ప అంటే నెలకు 2 నెలలకోసారి అని మా వాంఛన అనుకుంటా టూర్లు వేసుకుంటున్నారు. వాళ్ళకందరికీ నారాజు ఉన్న వాళ్ళందరికీ టూర్లు పంపుకుంటా సాటిస్ఫై చేస్తున్నారు అంతే తప్ప కార్మికులకు ఈ రోజు వరకు ఒరిగిన ఒక ప్రధాన ఆర్థిక అంశం లేదు. ఏమున్నా టోపీ, సోపు, ఏముంది ఇంకా ఐడి కార్డులు, ఇటువంటి తప్ప అటు ఆర్గనైజేషన్ పట్ల కానీ కార్మికుల సమస్యల పట్ల కానీ ఈ రోజు వరకు ఒక ప్రయత్నం చేసిన దాఖలా లేవు. ఇంతకుముందు మన యాదన చెప్పినట్టుగా ఇన్వార్ పరిస్థితి మనం ఉండంగా కలకల్లాడింది. అటువంటి ఇన్వార్ పరిస్థితి ఈరోజు 2 సంవత్సరాల్లో మొత్తం ఒక ఆర్డర్ లేక అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరినీ ట్రాన్స్ఫర్ చేయాలనే ఉద్దేశం ఉంటే ఆ ట్రాన్స్ఫర్ చేసే దాంట్లో కూడా మా ఊరిని తీసుకోవాలి, మంచి శిక్షణలు వేసుకోవాలి. ఈ ప్రయత్నమే తప్ప మళ్ళీ ఇన్వార్డ్ ఆర్డర్ రావడం కోసము గతంలో చెప్పుకునేది మావోడు పెద్ద శూరుడు మునగాడు, అంటే ఆర్డర్ల కోసం ఢిల్లీ పోతాడు, ఢిల్లీకి పోయి తీసుకొస్తాడు. ఎక్కడో పోయిందా మిలాన్ పోయిందా దానికోసం తీసుకొచ్చినాడు. నీ పనిచేసే సంస్థలో ఇన్వార్ కంపెనీ పోతే కనీసం ఒక ప్రయత్నం చేసిన దాఖలాలు లేవు ఈ రోజు వరకు కూడా. ఇన్వార్ దగ్గరికి పోయి కానీ ఆ కార్పొరేట్ మేనేజ్మెంట్ దగ్గర పోయి కానీ అటు ఢిల్లీకి పోయి కానీ ఒక్క ప్రయత్నం చేసిన దాఖలాలు లేవు. అటువంటి సిచ్యువేషన్లో వాళ్ళ వాళ్ళ అనుయాయుల్ని మంచి శిక్షణ వేసుకొని ప్రయత్నం చేయడం తప్ప ఆ డివిజన్ గురించి ప్రయత్నం చేయలే. వీడియోలో మనకు తెలిసింది ఇన్వార్ ఒకటే. ఈరోజు కంచన్ బాబు చూసినట్టయితే పృథ్వీ పోయింది, పెద్ద బిల్డింగ్ కట్టారు పృథ్వీ కోసం, పెద్ద మిజైల్ అని చెప్పి మనం అందరం ఆశించినాం. పృథ్వీ వస్తే పృథ్వీలో మొత్తం ఆర్డర్ పోయింది, అది పృథ్వీ పోయింది. ఆకాశ్ వస్తుందని చెప్పేసి పెద్ద బిల్డింగ్ కట్టినాం, ఓ 2-3 ఇయర్స్ నడిచింది. ఆ తర్వాత ఈ 2 ఇయర్స్ నుంచి మొత్తం ఆర్డర్ అది కూడా బిఎల్ పోయింది అది. ఆ తర్వాత చూసినట్టయితే ఈ A1 prime తప్ప బడిమాఫీలో కూడా ఒక పని లేదు దానిలో. అటు వైజాగ్ పరిస్థితి కూడా అంతంత మాత్రమే ఉంది. సో ఇవన్నీ భవిష్యత్తు గురించి ఆలోచించకపోవడం వల్ల ఈ సంస్థ మొత్తం మనుగడ దెబ్బతింది. కార్పొరేట్లో ఈరోజు అక్కడ ఉన్నట్టు ఆఫీసర్స్ కానీ వాళ్ళందరికీ టాప్ ఆఫీసర్ దగ్గర కనుక్కుంటే అది ఎంత మంచి యూనియన్ ఉందబ్బా, పోతే టూర్లు పోతురేమో, మనదేం పోయింది. కానీ కంపెనీ చేస్తున్నటువంటి యాక్టివిటీకి ఇప్పటి వరకు ఒక సింగిల్ రెసిస్ట్ చేయలే. రెసిస్ట్ అంటే వ్యతిరేకత, ఒక స్ట్రగుల్ చేయలే. కంపెనీ చేస్తున్నటువంటి యాక్టివిటీకి ఆ ఒక్క రెసిస్ట్ చేయలేకుండా ఉన్నటువంటి యూనియన్ 2 సంవత్సరాల కాలంలో ఒక గొడవ చేయలేదు, ఒకటి చేయలేదు. కాబట్టి ఇటువంటి వాళ్ళకి ఏమైనా చేసినా నష్టం లేదు, వాళ్ళ టూర్ పోతుంటే పోని వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనం కోసం పోతున్నారు అనే టాక్ ఉన్నది ఈరోజు పెద్ద డైరెక్టర్ దగ్గర కానీ, సీఎండి దగ్గర కానీ, ఇంకా హెడ్ హెచ్ఆర్ దగ్గర కానీ చూసినట్టయితే ఇప్పటి వరకు మనందరికీ కూడా తెలుసు. ఈ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ఈడ కానీ, కంచన్ భవన్లో కానీ, అటు కార్పొరేట్లో కానీ ఏ సింగిల్ దాఖలాలు లేవు. కార్మికుల కోసం అడిగిన ఒక ఇష్యూ లేదు ఇప్పటివరకు. సో ఎందుకంటే వాళ్ళ వాళ్ళ అవసరాలు తీరుతున్నాయి, వాళ్ళ వాళ్ళకి మూమెంట్లు అవుతున్నాయి, వాళ్ళ వాళ్ళకి ఓటీలు వస్తున్నాయి, వాళ్ళకి కావాలన్నప్పుడు వెహికల్ ఇస్తున్నారు, కావాలన్నప్పుడు టూర్లు పంపుతున్నారు. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకొని కార్మికులందరికీ అవసరమైనటువంటి ఇష్యూస్ మీద పక్కన పెట్టేసి చేస్తాం. ఈరోజు మనం మభ్యపెట్టినటువంటి 20 లక్షల మెడికల్ స్కీమ్ చేస్తున్నారు రిటైర్ అయిన వాళ్ళకి. ఇప్పటివరకు కనీసం 20 లక్షల మెడికల్ స్కీమ్ సంగతి ఏమన్నా, ఏం ప్రపోజల్ తయారు చేసినావు, నువ్వు ఏం అడుగుతున్నావు అనే దానికి కూడా ఇప్పటివరకు కూడా ఆయనకు తెలుసో కిందలో తెలుసో అసలు చూస్తే పబ్లిక్ మాత్రం ఇప్పటివరకు కూడా దాని మీద ఎటువంటి ఆలోచన లేవు. ఆల్రెడీ మనం ఇంకో 5-6 రోజులు అయితే లెటర్ ఇస్తాం, 7వ తారీఖున లెటర్ ఇస్తాము. అయ్యా నీకు ఇచ్చిన పుణ్యకాలం అయిపోయింది, నువ్వు ఇక నువ్వు మూటామూల చదువుకొని నువ్వు బయటకు పోవాల్సిన పరిస్థితి వచ్చింది అని ఆ సిచ్యువేషన్. ఇప్పటివరకు చూస్తే ఆఖరికి పోయే జమానాకి ఏదన్నా ఒక 2-3 ఇష్యూ చేయాలని బతిమలాడుకుంటూ దిగుతా ఉన్నావు కార్పొరేట్ చుట్టూ. అయినా కానీ చిన్న చితక ఇష్యూలే ఉన్నాయి అవి. కార్మికులందరి ప్రయోజనాల కోసము, రిటైర్ అయిన ఎంప్లాయీస్ అందరి ప్రయోజనాల కోసము ఒక్క పని కూడా అయ్యే అవకాశాలు లేవు. ఇప్పటివరకు చూసినా చిన్న చిన్న విషయాలు గ్రూప్ ఆఫ్ ఎంప్లాయీస్ సంబంధించిన ఒక 3-4 ఇష్యూస్ అవుతాయి. దానివల్ల కూడా ఏం కన్ఫ్యూజ్ క్రియేట్ చేయక్కర్లేదు. ఇంతకు ముందున్నట్టుగా ప్రపంచం.